బుట్టాయిగూడెం రెడ్డి గణపవరం గ్రామానికి చెందిన అర్హులైన పేద వితంతు వృద్ధ మహిళలకు పెన్షన్ మంజూరు చేయుటలో సచివాలయ సిబ్బంది నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ.
ఫ్రాన్సిస్ మాట్లాడుతూ దాదాపుగా ఆరు ఏడు సంవత్సరాల క్రితం పేద వృద్ధ మహిళల భర్తలు కోల్పోయి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ వితంతు పెన్షన్ నమోదు చే కొరకు సచివాలయాల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగినా సచివాలయంలో ఆన్లైన్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బుట్టాయిగూడెం ఎంపీడీఓ కార్యాలయంలో నిరసన తెలిపి వినతి పత్రం సమర్పించారు. సచివాలయంలో పెన్షన్ నమోదు ఎందుకు చేయలేదో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
అర్హులైన వారికి పెన్షన్లు ఇవ్వాలి. అర్హులైన వారికి పెన్షన్లు, వృద్ధులకి పెన్షన్లు, వితంతువులకి పెన్షన్లు. మిత్రులారా, ఈ రోజున ఎంపీడీఓ బుట్టాయిగూడెం వృద్ధులందరూ కలిసి వితంతులు రావడం జరిగింది. కారణం ఏంటంటే దాదాపు వీళ్ళ భర్తలు చనిపోయి ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయింది. సచివాలయం సచివాలయం ఉద్యోగులు చాలా నిర్లక్ష్యంగా వీళ్ళు ఆన్లైన్ చేయకపోవడం వల్ల వీళ్ళకి పెన్షన్ రావట్లేదు. ఇది చాలా అన్యాయం. గతంలోనే పరిపాలన దూరంగా ఉంది అని చెప్పి దగ్గరగా వస్తే సచివాలయాలు దగ్గరగా పెడితే ప్రజలకి సేవలు అందుతాయి అని చెప్పి ప్రభుత్వాలు ఆ ఉద్దేశంతో పెడితే సచివాలయ ఉద్యోగులు అర్హులైన పేదలకి, వితంతువులకి ఆన్లైన్లో నమోదు చేయకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా నష్టపోయారు. దాదాపు ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు పెన్షన్ దాకా నష్టపోయారు. అంచేత ఇమ్మీడియట్గా ఈ యొక్క నష్టపోయిన వాళ్ళని వెంటనే ఆన్లైన్ చేయాలని చెప్పి ఎంపీడీఓ గారికి ఈ రోజున మెమోరాండం వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ వచ్చారు. ఇమ్మీడియట్గా ఇప్పుడు ఎంపీడీఓ గారు అయినా కానీ అసలు ఎందుకు ఆగింది ఈ పెన్షన్ ఏంటనేది సచివాలయానికి సమాచారం ఇచ్చి తెలుసుకొని వాళ్ళకి పెన్షన్లు వచ్చేలాగా చేయాలని చెప్పి కులవ క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి, నా పేరు అందుగుల ఫ్రాన్సిస్, బుట్టాయి రెడ్డిగణపురం ఎంపీటీసీ మాజీ.